వెటనరీ డిపార్ట్మెంట్లో పదిహేను సంవత్సరాల నుంచి గోపాల మిత్రులకు పనిచేస్తున్నాం. మాకు ఫస్ట్లో ఏమీ ఇవ్వలేదు. తర్వాత నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత నుంచి ఇప్పుడు ఒక ముప్పై ఐదు వందలు ఇస్తుర్రు. ఇప్పుడు ఈ పెరిగిన వాటి మీద ఈ ముప్పై ఐదు వందలు సాలి సాలని జీతం అవుతుంది. వేతనాలు పెంచాలని ఎన్నిసార్లు అధికారుల చుట్టూ మంత్రుల చుట్టూ తిరిగినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. కావున నిన్నటి నుంచి నిన్న బైక్ ర్యాలీ చేసినాం. ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. గవర్నమెంట్ మాకు చర్చలకు పిలిచి మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కంటిన్యూషన్గా ఇదే విధంగా రిలే నిరాహార దీక్షలు చేస్తామని చెప్తున్నాం. జిల్లాలో రెండు వందల మంది ఉన్నాం మేము, రెండు వందల ఏడు మంది ఉన్నాం. ఇప్పుడు రెండు వందల ఏడు మంది ఇప్పుడు ప్రస్తుతానికి పనిచేస్తున్నాం. పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ముప్పై నెలకు ముప్పై ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. మాకు అంత సాలి సాలిని జీతం అవుతుంది. కాబట్టి మాకు కనీస వేతనం పదహారు వేల ఐదు వందలు ఇవ్వాలని, ఆఫీసు సబార్డినేట్ దాంట్లో యాభై శాతం కోటా ఇవ్వాలని, ఈ మేడే సందర్భంగా సీఎం గారు ప్రకటించిన ఐదు లక్షల బీమా మాకు వర్తింపజేయాలని ఈ మూడు డిమాండ్లతోటి గవర్నమెంట్ విన్నవించుకుంటున్నాం.